హలో అండి, నమస్తే. ఈరోజు హోటల్ స్టైల్లో పూరి అలానే దాని కాంబినేషన్లో ఆలు కుర్మా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మనం ఇంట్లో ఇలా చేసామంటే ఎప్పుడు ఇంట్లోనే చేయమంటారు, బయట నుంచి అస్సలు తెచ్చుకోరు, అంత ఈజీగా ఉంటుంది. ఈ ఆలు కుర్మా కూడా ఈజీగా అయిపోతుంది. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ గోధుమ పిండి అయితే ఒక రెండు కప్పులు తీసుకున్నాను. నార్మల్గా హోటల్స్లో కానీ లేదంటే బండి మీద కానీ వాళ్ళు పూరి పిండి అనేది వాడతారు, అది అంత మంచిది కాదు. మనం ఇలా గోధుమ పిండితో చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ చక్కెర అలానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చక్కెర వేయడం వల్ల మంచి కలర్ అయితే పైన వస్తుంది. ఇలా ఒక్కసారి మంచిగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నార్మల్ వాటర్ వేసుకొని మంచిగా పిండిని అయితే చపాతి పిండి చపాతి ముద్ద ఎలా కలుపుకుంటామో అంతకన్నా కొంచెం లూజ్గా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి, ఒకటేసారి వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనము పిండిని ఎంత బాగా కలిపితే మనకు పూరి అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. అలానే ఎంతసేపు నానితే అంత సాఫ్ట్గా కూడా వస్తుంది పూరి అయితే. ఇలా మీకు ఎంత వీలైతే అంత అయితే మంచిగా కలిపేసుకోండి. ఇలా ఫస్ట్ ఒకసారి ఇలా ముద్దలాగా చేసుకున్నాక ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకున్నాక కూడా మంచిగా కలిపేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత కలుపుకోండి, అప్పుడే మంచిగా సాఫ్ట్గా అయిపోవాలి. పిండి మనకు పట్టుకుంటే తేడా తెలుస్తుంది ఆ సాఫ్ట్నెస్ అనేది. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఏ టిఫిన్కైనా దేనికైనా మనము కలిపే విధానంలో ఉంటుంది, దానివల్లనే ఆ టెక్స్చర్ అనేది మారిపోతుంది. చూసారా, మనం కలుపుతూ ఉంటే ఆ పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది, లేదంటే కొంచెం రవ్వ రవ్వలా కనిపిస్తుంది మనకు. అలా కాకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చూసారా, కొంచెం లూజ్గానే ఉంది, మరీ టైట్గా లేకుండా కొంచెం మనం వేలు పెడితే లోపడిపోతుంది. సో దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆలు కుర్మా కోసం పొటాటోని మంచిగా ఉడకపెట్టేసుకున్నాను సాల్ట్ వాటర్లో వేసి. ఇలా కొంచెం మెత్తగా ఉడకపెట్టుకోవాలి, అప్పుడే మనకు ఆలు కుర్మా అనేది బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా స్మాష్ చేసేసుకోవాలి. లేదు అంటే మీరు చిన్న చిన్న ముక్కలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. పొట్టు తీసేసుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఇందులో ఆవాలు అలానే జీలకర్ర వేసుకోవాలి.
ఇది కొద్దిగా వేగిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఇక్కడ మొత్తం పచ్చిమిర్చినే వాడతాము, దీనివల్లనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా ఉల్లిపాయలు అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇది కొంచెం ఫ్రై అవుతున్న టైంలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనకు ఉల్లిగడ్డ సాఫ్ట్గా అయ్యే వరకు మధ్యలో మధ్యలో తిప్పుతూ ఉండాలి. మనకు ఆనియన్ అనేది మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు చూసారా, కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ నేను ఒక టమాటోని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, అదైతే వేసేసుకోవాలి. ఇక్కడ టమాటోలు వేసుకున్నాక ఒక్కసారి అలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి టమాటోలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఇక్కడ చూసారా, టమాటోలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని మనము ఆలుగడ్డల్ని కొంచెం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి ఇందులో. ఇలా ఆలూనైతే వేసేసుకోవడమే. చూసారా ఆలుగడ్డ ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో ఆయిల్లో ఒక్క రెండు నిమిషాలు అలా కలిపేసుకోవాలి. దానివల్ల మనకు ఆలుగడ్డకు మంచి మసాలా అంతా పట్టేస్తుంది. అలానే పచ్చి స్మెల్ అనేది లేకుండా కూడా ఉంటుంది. మంచిగా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి దీన్ని. ఇలా మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఖచ్చితంగా దీన్ని ఫ్రై చేయాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఇలా మంచిగా కొంచెం కింద అడుగంటుతుంది అన్నప్పుడు ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. నేను గ్లాస్ గ్లాసున్నర దాకా వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం లూజ్గానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా థిక్గానే ఉంది కదా, ఇంకొంతగా వాటర్ వేసుకొని ఇలా కొంచెం జారులాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాను, అలానే ఆనియన్స్ ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకున్నాను కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇది ఉడికేలోపు ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అయితే తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా ఉండలు లేకుండా పిండిని అయితే కలిపేసుకోవాలి.
ఉండలు కట్టకుండా మంచిగా తిప్పుకుంటూ కలిపేసుకోవాలి. ఈలోపు మనకు ఆలుగడ్డ అనేది ఉడికిపోయింది. ఇది కొంచెం ఇలా లిక్విడ్ లాగానే ఉండాలి. మనకు శనగపిండి వేసాక కొంచెం మనకు చిక్కదనం వస్తుంది కాబట్టి కొంచెం ఇలా లిక్విడ్ లాగానే ఉండాలి. ఇలా మంచిగా ఉడికిపోయాక ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు దీన్ని తిప్పుకుంటూ తిప్పుకుంటూ కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా కొద్దిసేపు అలా ఉడికిపోయాక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కొద్దిగా ఉడకనివ్వాలి. మనకు శనగపిండి అనేది ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత చూసారా మంచిగా మనకు ఉడికిపోయింది. దీన్ని ఒక్కసారి ఇలా కలిపేసుకోండి, లేదంటే కింద అడగంటిపోతుంది. చూసారా పర్ఫెక్ట్గా మనకు కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దీన్ని అయితే సైడ్కి పెట్టేసేయడమే. సింపుల్గా దీన్ని పిట్లా అంటారు, లేదంటే ఆలు కర్రీ కూడా అంటారు, కుర్మా అంటారు. చూసారా మంచిగా ఇంకొంచెం మనకు చల్లారాక ఇంకొంచెం దగ్గరగా వస్తుంది కాబట్టి ఇలా లిక్విడ్ లా ఉంటే మనకు బాగుంటుంది. ఇప్పుడు దాన్ని సైడ్కి పెట్టేశాను. ఈలోపు మనకు పిండి అనేది మంచిగా నానిపోయింది. చూసారా, ఇలా ముట్టుకుంటే మనకు లోపలికి వెళ్ళాలి ఫింగర్ అనేది, అంత సాఫ్ట్గా ఉంది. కొంచెం మీరు చెయ్యికి నూనె అప్లై చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలిపేసుకోండి పిండిని అయితే.
దీన్ని మళ్ళీ
చూసారా దాని టెక్స్చర్ అనేది మొత్తం మారిపోయింది, పిండి అంత సాఫ్ట్గా ఉంటుంది చూడ్డానికే. దీంట్లో నుంచి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని లడ్డూలాగా చేసేసుకొని ఇలా అయితే తిప్పేసుకొని ఇలా బాల్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని అన్ని సైడ్కి పెట్టేసుకోండి. మీకు ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీలకు సంబంధించిన అయితే ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. పూరి ఎప్పటికప్పుడు చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు అంటే చల్లగా అయితే కొంచెం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఎప్పటికప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళకు చేసి ఇచ్చేసేయండి. ఇక్కడ మీరు చపాతీ పీట పైన కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పూరి ప్రెస్ ఉంది నా దగ్గర, సో నేనైతే పూరి ప్రెస్ పైన చేస్తున్నాను. లేదు అంటే చపాతీ ఎలా చేసుకుంటామో అలా రోల్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బాల్ని దీనిపైన పెట్టేసి ఇలా కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఒక రెండు సార్లు దీన్ని ప్రెస్ చేసుకోవాలి, అప్పుడు ఈవెన్గా వస్తుంది. చూసారా ఇలా. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో ఆయిల్ అయితే మంచిగా వేడవ్వాలి. మనకు పూరికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పిండి ఎంత నానితే అంత బాగుంటుంది. అలానే ఆయిల్ ఎంత బాగా కాగుతే పూరీలు అనేది అంత బాగా పొంగుతాయి. ఇలా నూనె బాగా వేడయి పొగలు వెళ్తున్నాయి చూసారా. ఇప్పుడు ఇందులో పూరి అయితే వేసేసుకోవాలి. ఇలా పూరి వేసుకొని దీనిపైనుంచి కొంచెం ఇలా ఆయిల్ వేస్తే మనకు మంచిగా పొంగుతుంది పూరి అనేది. చూసారా ఎంత బాగా పొంగిందో. దీన్ని రెండు సైడ్లు అలా తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. ఒక్క నిమిషం అలా తిప్పుకుంటూ కాల్చేసుకుంటే చూసారా మంచి కలర్ కూడా వచ్చేసింది మనకు పూరికి.
ఇలానే మిగతా అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. చపాతీలు ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు. దానివల్ల ఇంకొంచెం క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది పూరీకి. మనం ఎన్ని పూరీలు చేసినా సేమ్ ఇలానే పొంగుతాయి, అంతే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నీ. ఒక రెండు మూడు చిట్కాలు పాటిస్తే ఈజీగా పూరి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా హెల్దీ వర్షన్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, అన్ని పూరీలు అయితే నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ మనము ఆలు కుర్మా కూడా ప్రిపేర్ చేసాం కదా, ఇప్పుడైతే అవి ఆలు కుర్మాతోనైతే మనం దీన్ని అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.